వరాల వసంతం, శుభాల సరోవరమైనటువంటి పవిత్ర రంజాన్ మాసాన్ని మనము పొందబోతున్నాం ఇన్షాల్లాహ్. అయితే సోదరులారా, గత రంజాన్లో మన బంధువులు, మన యొక్క ఆత్మీయులు, మన స్నేహితులు కొంతమంది చనిపోయారు, మనకు తెలిసిన విషయమే. కానీ ఈరోజు వారితో పాటు ఆ రోజు మనం ఉన్నాం, వారు లేరు, కానీ ఈరోజు మనం ఉన్నాం. నిజంగా చెప్పాలంటే ఒక వ్యక్తి రంజాన్ మాసాన్ని పొందుతున్నాడు అంటే ఎంత అదృష్టవంతుడు. మీరు నేను అదృష్టవంతులం. ఒకవేళ రమజాను మాసం వరకు మనం బ్రతికుండి మనము గనక ఉపవాసాలు పాటించినట్లయితే ఎందుకు అదృష్టవంతులము అంటే, చూడండి, ఒక అద్భుతమైనటువంటి ప్రవక్త వారి హదీసు వినిపిస్తాను. బను ఖుదా తెగ నుండి, ఇది ఎక్కడుంది? ముస్నద్ అహ్మద్ సహీ రివాయతులో ఉన్న సంఘటన ఏంటి అంటే, బను ఖుదా తెగ నుండి ఇద్దరు వ్యక్తులు వచ్చి ఇస్లాం ధర్మాన్ని స్వీకరించారు. ఇస్లాం ధర్మాన్ని స్వీకరించిన తర్వాత ఒక వ్యక్తి షహీద్ అయిపోయాడు, అల్లా మార్గంలో వీరమరణం పొందాడు. ఆ వ్యక్తి చనిపోయిన ఒక సంవత్సరం తర్వాత మరో వ్యక్తి సాధారణ మరణం పొందాడు. తల్హా రదియల్లాహు వారు స్వప్నం చూస్తున్నారు, ఆయనకు కల వస్తుంది. అందులో షహీద్ కంటే ముందే ఒక సంవత్సరం ఎక్కువగా బ్రతికి చనిపోయిన వ్యక్తి స్వర్గానికి వెళ్ళిపోయాడు. తల్హా రదియల్లాహు వారికి విషయం అర్థం కాలేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వెళ్ళి ఈ కలను వివరించినప్పుడు ప్రవక్త వారు దానికి చెప్పినటువంటి తాబీర్ వివరణ ఏమిటి అంటే, ఒక వ్యక్తి షహీద్ అయ్యాడు, అల్లా మార్గంలో వీరమరణం పొందాడు. ఆ వ్యక్తి కంటే ఒక సంవత్సరం ఎక్కువగా బ్రతికి చనిపోయిన వ్యక్తే ముందుగా స్వర్గంలోకి ఎందుకు వెళ్ళాడంటే, ఆ ఒక్క సంవత్సరంలో ఆ వ్యక్తి రమజాను మాసం పొందాడు. రంజాన్ నెల వచ్చేసింది, సుబ్హానల్లాహ్. ఆ రమజాన్లో అతడు చేసుకున్నటువంటి పుణ్యం కారణంగా ఒక షహీద్ వీరమరణం పొందినటువంటి వ్యక్తి కంటే ఒక సంవత్సరం ఎక్కువగా బ్రతికి రమజాను మాసాన్ని పొంది తన పాపాల ప్రక్షాళన చేసుకున్నటువంటి ఆ వ్యక్తి ముందు స్వర్గానికి వెళ్ళాడు. ఎందుకు ఇలా జరిగింది అంటే రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఆ వ్యక్తికి రంజాన్ మాసం లభించింది కాబట్టి. సుబ్హానల్లాహ్. కాబట్టి సోదరులారా, మనం అదృష్టవంతులము, మనము రంజాన్ మాసాన్ని పొందుతున్నాము. వారు దౌర్భాగ్యులు, ఎవరైతే రంజాన్ మాసం వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది కానీ తమ పాపాల ప్రక్షాళన చేసుకొని వారు ఎవరైతే ఉంటారో వారు దౌర్భాగ్యులు. ఎందుకంటే ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఏమన్నారంటే, ఏ వ్యక్తి అయితే రమజాను మాసాన్ని పొంది కూడా తన పాపాల ప్రక్షాళన చేసుకోలేదో ఆ వ్యక్తి వినాశనానికి గురైపోయాడని రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. కాబట్టి వరాల వసంతం, శుభాల సరోవరమైనటువంటి రమజాను మాసం పొందనున్నాం. కాబట్టి మనం ఒక అద్భుతమైనటువంటి డిజైన్ చేసుకోవాలి, ప్లానింగ్ చేసుకోవాలి. ప్రతిరోజు కూడా అల్లాతో క్షమాపణ వేడుకోవాలి. జమాతో పాటు 5 పూటల మస్జిద్లో నమాజ్ చదవాలి, తిలావతే ఖురాన్ చేయాలి, ఖురాను గ్రంథాన్ని పూర్తిగా కంప్లీట్ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా రమజాన్లో మనము ఏ తప్పులైతే ఇతర మాసాల్లో చేస్తూ రమజాన్లో చేయకుండా ప్రయత్నం చేస్తామో మిగతా సంవత్సరం వరకు కూడా అదేవిధంగా జీవితం గడిపేటటువంటి ప్రయత్నం మనం చేయాలి. అయితే సోదరులారా, ఇది రమజాన్ సంబంధించినటువంటి ఒక సంక్షిప్త సందేశము.
మీలోని ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ పవిత్ర రంజాన్లోని మీ యొక్క జకాత్ని, మీ సదఖాత్ని, మీ డొనేషన్స్ని ఆర్థిక రూపంలో విరాళాలుగా మీరు PMF సంస్థకి చేరవేసి మీరు ఈ మహోన్నతమైనటువంటి దావా కార్యక్రమాల్లో మీరు కూడా భాగస్వాములు అవ్వండి.
हम आपसे हमारे इदारे Peace Message Foundation के लिए मुख्तलिफ ज़राए से ताउन चाहते हैं। To support Peace Message Foundation, you can send your donations to the PMF bank account. Account number 07623700000019. Bank name DCB. IFSC code DCBL0000076. Branch Gaddiannaram, Hyderabad, Telangana.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.